ఆమె మొన్న మొన్న నైన్టీన్ హండ్రెడ్లోనే బ్రిటిష్ వాళ్ళకు అగేనిస్ట్గా గుర్రం మీద కూర్చొని, మా చిన్నప్పుడు మాకు ఒక ఝాన్సీ లక్ష్మి గారి గురించి ఒక లెసన్ ఉండేది. గుర్రం మీద కూర్చొని వెనకాల పాపను కట్టేసుకొని చేతిలో కత్తి పట్టుకొని వచ్చి. సో ఇప్పటికీ మనకు ఝాన్సీ అనే పేరు వినబడగానే లక్ష్మీబాయి గారే గుర్తొస్తారు. లేడీస్ కూడా యుద్ధం చేసేవాళ్ళు, లేడీస్ కూడా పార్టిసిపేట్ చేసేవాళ్ళు. చాలా ఓపెన్గా ఉండేది సొసైటీ. తర్వాత తర్వాత ముస్లిం ఇన్వేజన్ తర్వాత కట్టుబాట్లు కొన్ని మారిపోయినాయి. ఎందుకంటే రూలరుకు ఉన్నటువంటి ఆలోచనలు ప్రజల మీద రుద్దబడతాయి కనుక ప్రజలు కూడా అలానే. తర్వాత తర్వాత మనకు బ్రిటిషర్స్ వచ్చారు, వాళ్ళకున్న కాన్సెప్ట్స్ కొన్ని మన దాంట్లో ఇంట్రడ్యూస్ చేశారు. మొన్న ఈ మధ్య నేను ఎక్కడో చదివాను, లేడీస్కు ఎస్పెషల్లీ సౌత్ ఇండియాలో బ్రెస్ట్ కవర్ చేయడానికి స్పెషల్గా జాకెట్ అనేది ఉండేది కాదు. ఇప్పటికీ మనం జాకెట్ అనే వర్డ్ మగవాళ్ళు వేసుకునేదాన్ని కూడా జాకెట్ అంటారు. సో ఈ జాకెట్ అనేది వాళ్ళు రవీంద్రనాథ్ ఠాగూర్ గారి రిలేటివ్ ఒక లేడీ వాళ్ళ క్లబ్లోకి వెళ్తే వాళ్ళు they objected it. ఇప్పుడు మళ్ళీ మోడర్న్ సొసైటీలో జాకెట్లెస్, బ్రాలెస్ డ్రెస్ వేసుకోవడం ఇవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ ఎప్పుడు కూడా కల్చర్ కానీ తర్వాత ఎస్పెషల్లీ ఈ అందం గురించిన విషయాలు ఒక సైకిల్ తిరిగిపోతూ ఉంటాయి. ఒకప్పుడు పచ్చబొట్టు కేవలం కొద్దిమంది మాత్రమే, నా చిన్నప్పుడు, నాకు ఇప్పుడు డెబ్బై ఏళ్ళు, నా చిన్నప్పుడు కొద్దిమంది మాత్రమే పచ్చబొట్టు, అది కూడా మొహం మీదనో చేతి మీదనో వేసుకునేవాళ్ళు. తర్వాత తర్వాత ఇప్పుడు టాటూయింగ్ అని ఇప్పుడు చాలా ఫేమస్ అయిపోయింది మధ్యలో.